ఈరోజు క్రిస్మస్ ధ్యానం. నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని. హోషేయ పదకొండు ఒకటి. అనుకోని ప్రయాణం. హేరోదు రాజు జ్ఞానులతో, ముందుగా మీరు వెళ్ళి యూదుల రాజైన యేసును పూజించి ఆ వర్తమానమును తనకు తెలియజేయమని కపటముగా వారితో చెప్పెను. అయితే దేవుని దూత జ్ఞానులను మరొక మార్గంలో వెళ్ళమని చెప్పాడు. హేరోదు రాజు యేసును చంపాలనుకున్నప్పుడు దేవుని దూత యోసేపుతో యేసును మరియను తీసుకుని ఐగుప్తు దేశమునకు వెళ్ళి అక్కడ సురక్షితముగా నివసించమని చెప్పాడు. అప్పటికప్పుడు ఆ అర్ధరాత్రి యోసేపు తన కుటుంబంతో ఐగుప్తునకు ప్రయాణమయ్యాడు. ఆ విధంగా యేసు ఐగుప్తు దేశములో పెరగడం, ఆ అనుకోని ప్రయాణం ద్వారా హోషేయ చెప్పిన ప్రవచనం నెరవేరింది. ప్రార్థన. దేవా, అనుకోని మజిలీలు మా జీవితంలో అకస్మాత్తుగా వచ్చినప్పటికీ మమ్మల్ని నీ చిత్త ప్రకారంగా నడిపిస్తారని విశ్వసిస్తున్నాం. ఆమేన్. నేటి సూక్తి: పిలిచిన దేవుడు దారి చూపుతాడు, ప్రేమించే దేవుడు అద్దరికి చేరుస్తాడు.